పప్పు సూపుతో బోండా వేసి మనం సూప్ చేయబోతున్నాము. మనం పెసరపప్పు సూప్ చేసుకుంటాము. దానికి కావాల్సింది ఇట్లా పెట్టుకొని రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, పెసరపప్పు పెట్టుకొని దీంట్లో ఒక గ్లా ముక్కాలు గ్లాసు పెసరపప్పు వేసున్నాను. నాలుగైదు గ్లాసులు నీళ్లు పోయొచ్చు సూపుకి. ఇట్లా టమాటాలు వేసుకొని చూడండి నీళ్ళు పోసేసాయి. ఇట్లా పెట్టుకొని మనం కుక్కర్ పెట్టేసుకొని బాగా పల్చగా మనం సూప్ చేస్తాం. ఇట్లా మినపప్పుని వడపిండిగా మనం నానబెట్టుకొని ఒక చిన్న గ్లాసులో ఇట్లా రుబ్బి పెట్టుకోవాలా మినపప్పుని. దానికి కావాల్సింది పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు. మన దండి ఇట్లా కలుపుకోవాలా. పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ వేసుకున్న వడపిండి ఇట్లా మనం మిక్స్ చేసుకొని మునగాకు కూడా వేసుకోవచ్చండి. కొంచెం మనం సూప్ చేసుకుంటాం కాబట్టి కరివేపాకు, మునగాకు వేసుకుంటాం. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. తీసుకొని మనం ఆయిల్లో చిన్న చిన్న డ్రాప్గా సిమ్లో ఆయిల్ కాగిన తర్వాత ఇదండి చిన్న చిన్నవిగా మనకి సూపులో వేసుకునేటట్టు ఇట్లా మనం వేసుకోవాలి. మునగాకు మనకు ఒంటికి మంచిది కాబట్టి దీంట్లో రెండు మునగాకులు కూడా వేసుకోవచ్చు సూపు కాబట్టి. ఇట్లా మనం చిన్న చిన్నవిగా ఇదండి ఇట్లా మనం చిన్న చిన్నవిగా చేసుకొని తీసుకోవాలా.
ఉమ్.
బొండా పెసరపప్పు సేపు నానాల సీత,
ఒక వన్ అవర్
వన్ అవర్ నానితే చాలు పడకు.
ఏ వడకు మాదిరే. ఉమ్.
ఒక గ్లాస్కి ఎన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి?
ఒక కారాన్ని బట్టి, మరీ కారంగా ఉంటే ఒక రెండు, లేదంటే ఒక నాలుగు.
సూప్
ఎందుకంటే సూప్లోనే మనకి టేస్ట్ వస్తుంది. కానీ వడల్లో వచ్చి మినిమంగా కారం కానీ మినిమంగా ఉప్పు కానీ, వడకి ఎట్లా వేస్తామో అదే మాదిరిగా సూప్లో వచ్చి ఉమ్,
వస్తుంది. అయితే డిఫరెంట్గా ఉంది పెసలు పప్పుతో సూప్ చేసి మా సూపర్, అది డిఫరెంట్గా ఉంది, కొత్త వెరైటీగా ఉంది.
సాంబార్ వడలాగా కాకుండా ఇది ఇచ్చి కొంచెం పల్చగా, ఆ, మనం ఎట్లా ఆ, పెరుగు వడ చేస్తాము ఆరోగ్యానికి మంచిది.
అదే ఆరోగ్యానికి మంచిది.
ఒక డిఫరెంట్ టేస్ట్.
Different taste.
దీంట్లో చింతపండు పడదు కాబట్టి నిమ్మకాయ నిమ్మకాయ పులుపు మిరియాల పొడి వేసుకోవచ్చు, లేదంటే మిరప్పొడి వేసుకోవచ్చు,
నిమ్మకాయ
బాగుంటుంది, వెరైటీ కర్ణాటక స్పెషల్.
ఇది మనం పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కి ఇది చేసుకోవచ్చు, చాలా మంచిది. సరిపోయినంత ఉప్పు వేయాలా, దానికి ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేయాలా. పక్కనే మనం పసుపు, ఆ పచ్చిమిరపకాయల కారమే చాలండి, మిరప్పొడి వేయబడలేదు. కావాల్సిన వాళ్ళు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ, ఎంత కారం కావాలో అంత కారం. కారం మనం పైన తిరమాత వేసేదానికి మట్టుకు ఎండు మిరపకాయలు రెండు వాడితే చాలు. ఇది బాగా వాటర్ పోసుకోవాలి, వాటర్ బాగా పల్చగా పోసుకోవాలండి. గెరట పదునుగా రావాల మనకి, చూసారా. పోతే ఒక స్పూను మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంకా తిరమాత వేసేసుకున్నాం. ఇంగువ కారపొడి కొంచెం వేసుకున్నాం. ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని రెండు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర. సూపుకి జీలకర్ర మంచిదండి. జీలకర్ర, మినపప్పు రెండు వేసి మనం రెండు మెంతులు, ఇంగువ మనం ఫస్ట్లోనే వేసేసున్నాం.
రెండు మెంతి గింజలు,
ఈ తిరమాత వేగిన తర్వాత మనం ఆ పెసరపప్పు సూప్లో తిరమాత వేసేసుకుంటాం. ఇదో కరివేపాకు అంతా వేసి తిరమాత పెట్ట పెట్టేస్తామండి. సూప్లో తిరమాత వేసేసి వేడి వేడి సూప్ అండి, పెసరపప్పు సూప్ రెడీ అయిపోయింది. దాంట్లో లాస్ట్లో లాస్ట్లో మనం అంత అయిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ కట్ చేసి ఆ పులుపుదనానికి ఒక నిమ్మకాయ మటుకు లైట్గా పిండుకోవాలండి. ఒక బద్ద మీకు ఎంత పులుపు కావాలో అంత టేస్ట్కి. పైన కొత్తిమీర వేసుకోవచ్చండి, దీనిపైన మీ ఇష్టం. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇదండి సూపు. మనం బౌల్లోకి తీసుకొని బౌల్ పెసరపప్పు సూప్ అండి, బోండా. ఇప్పుడు బోండా దాంట్లో వేస్తూ ఉంటాం.
వేడి వేడిగా
వేడి వేడి సూపులో, పెసరపప్పు సూపులో బోండా వేసుకొని తినాలండి,
చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
నెయ్యి
కర్ణాటక డిష్ చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. నెయ్యి అండి, కొంచెం ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి సూపు.
బోండా, చిట్టి బోండా పెసరపప్పు సూపు రెడీ అయిపోయిందండి.